రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య కులాల, మతాల, సినీ తారల అభిమానుల మధ్య గొడవలు సర్వసాధారణంగా మారాయి. చిన్నదానికి పెద్దానికి అంటూ లేకుండా ప్రతి ఒక్క దానికి గొడవ పడుతున్నారు. దీనిలో భాగంగానే కులాలను, మతాలను కూడా రెచ్చగొట్టే విధంగా ఈ గొడవలు ఉన్నాయి. అలాంటిదే ఓ ఘటన పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం నడపనవారిపాలెంలో చోటు చేసుకుంది. ఎన్టీఆర్ బొమ్మతో వినాయకుని ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు ఓ వర్గం. అయితే దానిలో కొన్ని వివాదాస్పద డైలాగులు ఉండడంతో రెండు వర్గాల మధ్య ఘర్షణ మొదలైంది. వినాయక చవితి ఉత్సవాల్లో రెండు వర్గాలు కొట్టుకున్నాయి. ఓ వర్గానికి చెందిన వారు ఎన్టీఆర్ బొమ్మతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో పెట్టిన కొటేషన్తో ఈ గొడవ ప్రారంభమైనట్లు తెలుస్తుంది. ఫ్లెక్సీలో కపలాలు పగులుతాయి అంటూ కొటేషన్ ఉండడం వల్ల కులాల మధ్య చిచ్చు రేగుతుందని ఆ ఫ్లెక్సీలను పెద్దలు తొలగించారు. ఈ క్రమంలో ఇరు వర్గాలకు చెందిన యువకుల మధ్య ఘర్షణ మొదలైంది. ఇరు వర్గాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు section three twenty four, section three twenty three కింద కేసులు నమోదు చేశారు వీరవాసరం పోలీసులు. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.